హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో స్కూల్ యూనిఫామ్ పాయింట్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. కటింగ్ అయితే చేసి పెట్టేశాను. తర్వాత వీడియో తీద్దామని ఒక చిన్న వీడియో అయితే తీస్తున్నాను. మనం పాయింట్ కింద ఇది బాటమ్ క్యాన్వాస్ అంటారు. ఈ బాటమ్ క్యాన్వాస్ మనం కాలికి కింద మనం పట్టి వేస్తాం కదా, ఆ పట్టికి యూస్ చేస్తామన్నమాట. ఇది మనకు టైలరింగ్ షాప్లో దొరుకుతుంది. థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ, ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ అలా క్వాలిటీని బట్టి రోల్స్ ఉంటాయన్నమాట. నడుము పట్టికి నేను ఇలా జాయిన్ చేసి పెట్టుకున్నాను. టూ పాయింట్స్ అయితే కుట్టాను అనమాట. టూ పాయింట్స్కి నేను ఇది ఫస్టే స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఇలా రెండు జాయింట్స్ వేసుకోవాలి. కటింగ్ అనేది నేను ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు. ఇలా రెండు జాయింట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రంట్ సైడ్ బొందెక్కించుకోవడానికి నీట్ ఫినిషింగ్తో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం వన్ ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసి వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కింది వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం నేను రఫ్ చేస్తున్నాను కదా, అలా రఫ్ చేసేసి మళ్ళీ మధ్యలో వన్ ఇంచ్ వదిలేసి మళ్ళీ అక్కడ నుంచి రఫ్ చేసి ఇలా కిందికి దిగిపోవాలి. ఇదిగోండి, ఇలాగ మధ్యలో అయితే కొంచెం గ్యాప్ ఉండాలి చూడండి. వన్ ఇంచ్ గ్యాప్ ఉండాలి. పైన వన్ ఇంచ్ దగ్గర స్టిచ్ ఉండాలి, మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉండాలి. ఇది ఎందుకు అంటే మనం బొంద ఎక్కించుకోవడానికి జెంట్స్ టైలర్స్ ఇలాగే స్టిచ్ చేస్తారనమాట. చూడ్డానికి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి స్టిచ్ చేసాం కదా, ఇటువైపు ఇటువైపు ఫోల్డ్, అటువైపు క్లాత్ని అటువైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా హోల్ వస్తుంది. ఈ హోల్ అనేది మనకి బొంద ఎక్కించుకోవడానికి ఫినిషింగ్ అనేది నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం నడుము ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. మనకి ఎక్స్ట్రా పట్టి యాడ్ అవుతుంటే మనం ఎక్స్ట్రా పట్టి అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నడుము వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంది, ఇదేమో మనకి ట్వంటీ టూ ఉన్నట్టుంది. అందుకని నేను కొంచెం క్లాత్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా మనం ఇటువైపు మనం బృందపట్టి ఎక్కిస్తున్నాం కదా, అటువైపు కాకుండా ఇటువైపు టూ ఓపెన్స్ ఉంటాయి కదా, అటువైపు నుంచి మనం ఎంత క్లాత్ కావాలంటే అంత క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి సరిపోయిందనమాట. అందుకని లాస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకుందాం. మనకి ఇక్కడ అయితే నా నడుము సరిపోయింది. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఇటువైపు ఎక్స్ట్రా అటువైపు ఎక్స్ట్రా ఉన్నది క్లాత్ కట్ చేసేసి పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మిషన్ స్టిచ్ చేసేటప్పుడు మిషన్కి వైబ్రేట్కి ఫోన్ మొబైల్ అయితే కొంచెం వైబ్రేట్ అవుతుంది. అందుకని స్టిచ్ చేసేటప్పుడు మనకి మొబైల్ సరిగ్గా కనిపించడం లేదు. ఇప్పుడు నడుము సరిపోయింది కదా మనకి. ఇటువైపు ఇటువైపు మనకు బుంద పట్టి ఉంది, ఇటువైపు మనం కార్నర్ దగ్గర ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఈ హోల్ దగ్గర ఇలా మనం ఫస్ట్ ఒక టర్న్ చేసి తర్వాత సెకండ్ టర్న్ దగ్గర మనం ఇలా చేసామంటే మనకి ఇలా ఓపెన్ అనేది ఇలా రావాలి. ఇలా మనం స్టార్టింగ్ ఇక్కడ రబ్ చేసుకుంటే మనకి స్టిచెస్ అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. యూనిఫామ్స్ మనకి చాలాసార్లు యూస్ చేస్తాం కదా మనం, అందుకని కుట్లు ఊడిపోకుండా మనం ఇలా వేసేటప్పుడు పై క్లాత్ని గుంజకుండా నార్మల్గా అక్కడ క్లాత్ అక్కడికే అడ్జస్ట్ అయ్యేలాగా ఇలా మడుచుకుంటూ రావాలి. మనం పై క్లాత్ కొంచెం గుంజి మనం స్టిచ్ వేసామంటే మనకి లేయర్స్ లేయర్స్ లాగా వచ్చేస్తుంది, కుచ్చు కుచ్చులాగా ఉండి అసలు పై ఫ్యాబ్రిక్ కొంచెం లూజ్గా వచ్చేస్తుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, బిగినర్స్కి. నేను నార్మల్గా స్టిచ్ చేశాను కాబట్టి నాకు కొంచెం కూడా కుచ్చు అనేది రాలేదు. చూడండి ఇలా ఇప్పుడు పై పట్టి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు కింద బాటమ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా కింద బాటమ్ ఉంది, ఈ బాటమ్ని వన్ లైన్ తీసేసి పక్కన పెట్టేసి ఫస్ట్ ఒక లైన్ అనేది స్టిచ్ వేయాలి. ఇదిగోండి ఇలా ఈ బాటమ్ క్యాన్వాస్ కింద ఇలా పెట్టేసి ఫస్ట్ ఒక ఫోల్డ్ అనేది ఇలా చిన్నగా పెట్టేసుకున్న తర్వాత అటువైపు లోపల టర్న్ చేసుకొని ఎడ్జ్కి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఈ బాటమ్ can canvas మధ్యలో మనకి ఇష్టం వచ్చినట్టుగా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. లేదు అంటే మనం లైన్స్ స్ట్రైట్ లైన్స్ అనేవి వేసుకున్నా కూడా మనకి బాగుంటుంది. నేనైతే స్ట్రైట్ లైన్సే వేసాను. ఈ ఎడ్జ్కి ఆ ఎడ్జ్కి స్ట్రై మరీ ఎడ్జ్కి కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట ఫస్ట్. దాని తర్వాత మిడిల్లో ఎన్ని స్టిచెస్ పడతాయో అన్ని స్టిచ్చెస్, దాని మధ్యలో మూడన్నా వేసుకోవచ్చు, రెండన్నా వేసుకోవచ్చు, దగ్గర దగ్గరగా నాలుగు కూడా వేసుకోవచ్చు. నేనైతే పాదం మనకి మిషన్ పాదం ఉంది కదా, ఆ పాదం ఇంచు మైన స్టిచ్ వేసుకుంటూ వచ్చానమాట.
నాకైతే మొత్తము త్రీ స్టిచెస్ అనేవి పడా పడ్డాయి. మొత్తం టోటల్గా ఐదు కుట్లు అనేవి వచ్చాయన్నమాట. మనం మన కాలు లూజ్ ఎంత ఉందో అంతమైన పెట్టేసి స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే కట్ చేశాను కదా, వన్ ఇంచ్ ఎగస్ట్రా అయితే పెట్టాను. ఆ వన్ ఇంచ్ దగ్గర స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా రఫ్ వేసుకోవాలి, ఎందుకంటే మనకు యూనిఫామ్స్ ఎక్కువ ఫిస్తక్ దగ్గర కుట్లు అనేవి ఎక్కువగా ఊడిపోతుంటాయి కదా. అందుకని యూనిఫామ్స్కి మనము ఎక్కడ కుట్లు మనకు ఎక్కువగా ఊడిపోతుంటాయో అక్కడ రఫ్ అనేది ఎక్కువగా పెట్టుకుంటే మనకు ప్యాంట్ అనేది చినుగుతుంది కానీ కుట్లు అనేవి ఊడదనమాట. మనము ఒక ఫస్ట్ పార్ట్కి అలా ఎలా స్టిచ్ వేసామో సెకండ్ పార్ట్ కూడా అలానే స్టిచ్ వేసుకోవాలి, సేమ్ యాజ్ it is. ఈ లైన్స్ అనేవి స్ట్రైట్ లైన్స్ చాలా నీట్గా వచ్చాయి కదా, మీరు కూడా చూడండి. మనం స్టిచ్ వేసే విధానము ఎడ్జ్ మనం సూది ఎక్కడ పడుతుంది అని ఒకసారి చూసుకుంటూ వచ్చామంటే స్టిచ్చెస్ కూడా నీట్గా వస్తాయి. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను గబగబా వేసేస్తున్నాను. బిగినర్స్ అయితే కొంచెం నిదానంగా చూసుకొని స్టిచ్ వేసుకుంటే నీట్గా వస్తాయి మీకు కూడా. అంటే పాదం ఇంచు గ్యాప్ వదిలేసి నేనైతే పాయింట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ చేస్తానండి. నేను ప్రతిదీ బ్లౌజ్ కుట్టిన టాప్ కానీ ప్యాంట్ షర్ట్స్ లెహంగా కుట్టినా కూడా టైం అనేది చూసుకుంటూ ఎంతసేపట్లో కుట్టగలను, ఎంతసేపట్లో అయిపోతుంది అని టైం అయితే ఫాలో అవుతుంటాను. లైనింగ్ బ్లౌజ్ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఇంకా హెవీ బ్లౌజ్ అంటేనే ఒక ఫిఫ్టీ మినిట్స్ అనమాట. సన్నగా ఉన్నారంటే లైనింగ్ బ్లౌజ్ పైపింగ్ది హాఫ్ అన్ అవర్లో అయితే స్టిచ్ చేసేస్తాను. టూ బై టూ బ్లౌజ్ అయితే ట్వంటీ మినిట్స్. ఇంకా మోడల్ బ్లౌజులు డిజైనర్ బ్లౌజెస్ అయితే ఇంకా చెప్పలేము. ఒక డిజైన్ని బట్టి మనము టైం అనేది ఎక్కువ హెవీ డిజైన్ అయితే హెవీ డిజైన్ లాగా టైం పడుతుంది అనమాట. ఇప్పుడు టూ పార్ట్స్ని ఇలా మధ్యలో సెంటర్లో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్రతి చోట కూడా రెండు కుట్లు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు కింది పార్ట్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు పై పార్ట్ని ఇప్పుడు నేను చూపించిన విధానంగా మీరు మడత పెట్టుకున్నారంటే సైడ్కి స్టిచెస్, సైడ్ ఫ్రిల్స్ అనేవి ఈక్వల్గా ఒకటే డైరెక్షన్లో వస్తాయి. పై పార్ట్ని ఇలా ఫోర్ ఫోల్డ్స్గా చేసుకొని మడత పెట్టుకోవాలి. ఇప్పుడు కింది పార్ట్ని కూడా ఫోర్ లేయర్స్ లాగా మడత పెట్టుకొని ఇక్కడ మనకి స్టిచ్ వేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడి వరకు, మళ్ళీ ఇక్కడి నుంచి మనకి శారీకి ఒక కుచ్చు పెట్టుకుంటాం కదా, శారీకి ఒక కుచ్చు పెడతాం కదా, అలాగే సేమ్ ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత నేను చూపించిన విధానంగా మార్క్ అయితే వేసుకోవాలి. అదిగోండి ఇలా ఇలా మార్క్ వేసుకొని ఫోర్ పార్ట్స్కి కూడా ఇలానే మార్క్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి కుచ్చులు అనేవి రావాలి, ఈ మధ్యలో మాత్రమే. ఇలా వేసుకున్నామంటే మనకి కుచ్చులు అనేవి ఇటు సైడ్కి అటు సైడ్కి ఈక్వల్గా ఉంటాయి. కొంచెం ముందరికి వచ్చినట్టు కొంచెం వెనక్కి వచ్చినట్టు కూడా అనిపించవు, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ జాయింట్ మీద పై పార్ట్కి జాయింట్ ఎలా ఉందో కింది పార్ట్కి జాయింట్ సేమ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఆ మార్క్ దగ్గరికి ప్లెయిన్గా అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. అక్కడికి సూది అనేది కిందకి దింపుకొని మనం ఫస్ట్ లేయర్ ఫస్ట్ మనం కుచ్చు పెడతాం కదా, ఆ కుచ్చు అక్కడి నుంచే స్టార్ట్ రావాలి. చూడండి ఇక్కడ నేను మడత పెట్టుకున్నాను కదా, ఆ మడత మనకి సూది దగ్గరికి వెళ్ళాలి. మనం కుచ్చులు అనేవి ఒకటే డైరెక్షన్లో మనకి ఎంత ఇష్టం ఉంటే అంత, వన్ ఇంచా వన్ అండ్ హాఫ్ ఇంచా అలా హాఫ్ ఇంచా మన ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. కుచ్చుకు మధ్య కుచ్చు గ్యాప్ రాకుండా ఆనిచ్చుకొని రావాలి. మళ్ళీ ఒక దానిపైన ఒకటి కూడా పెట్టుకోకూడదు. చూడండి మనం ఖర్చు పెట్టుకున్నాం కదా ఫస్ట్, ఆ ఖర్చు ఇది రెండు కలిసి కలవాలి. మనకి లాస్ట్ ఫ్యాబ్రిక్ ఎంత మిగులుతుందో అంత ఒక చిన్న కుచ్చున పెట్టుకోవచ్చు, లేదంటే లాస్ట్ కుచ్చుని కొంచెం పెద్దగా అయినా పెట్టుకోవచ్చు. మళ్ళీ సేమ్ ప్లేన్ అంతా ప్లెయిన్గా కుట్టేసి మళ్ళీ మనం మార్క్ వేసాం కదా, ఆ మార్క్ దగ్గరకు వచ్చేటప్పుడు మళ్ళీ ఆ మార్క్ దగ్గర నుంచి కుచ్చులు అనేవి స్టార్ట్ చేయాలి. నేను చూపించిన విధానంగా అయితే మీరు స్టిచ్ అయితే చేసినారంటే ఈజీగా ప్యాంట్ అయితే కుట్టుకోవచ్చు. ప్యాంట్ కటింగ్ కూడా చాలా ఈజీ అండి. ప్యాంట్ కటింగ్ కూడా నేను ఒకసారి మీకు వీడియోలో పెడతాను. ఎందుకంటే ఇలా లాస్ట్ లాస్ట్ క్లాత్ మనకి ఎక్స్ట్రా వచ్చిందంటే మనం కుచ్చు కొంచెం పెద్దగా పెట్టుకున్నామంటే చూడండి, ఇలా మనం మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్లో మనది ఫ్రంట్ పార్ట్కి జాయింట్ కరెక్ట్ రావాలి, బ్యాక్ పార్ట్కి జాయింట్ అనేది కరెక్ట్గా రావాలి. ఖర్చు దగ్గర మళ్ళీ జాయింట్ కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు కింద ఉన్న ఫ్యాబ్రిక్ అంతా ఇలా పైకి పైకి అనుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. నా స్టిచ్చింగ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాంట్ స్టిచ్చింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. మనం కుట్టు ఎండ్ చేసేటప్పుడు రబ్ చేసామంటే మనకు కుట్టు అనేది తొందరగా ఊడదు. ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఫ్రిల్స్ సేమ్ యాజ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఈక్వల్గా అయితే వచ్చాయి.